అందరికీ జై శ్రీరామ్. ఆగస్టు పద్దెనిమిది నుంచి రేషన్ కార్డుల పంపిణీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ప్రతి ఇంటికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు చేరే విధంగా నాదెండ్ల మనోహర్ రెడ్డి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఏర్పాట్లు చేయడం జరిగింది. దీని గురించి అలాగే మనకు ఈ నెలలో చాలా పథకాలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అయితే ముందుకు తీసుకురాబోతా ఉంది. దాంట్లో ఒకటి స్త్రీశక్తి ఫ్రీ బస్సు. దీనికోసము లాభం ఎంత, నష్టం ఎంత, అలాగే కష్టం ఎంత అనే విషయాన్ని నేను వీడియో చేసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. వీడియోని అయితే మీరు చూడని వాళ్ళు ఉంటే అది కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఈ రేషన్ కార్డు హోల్డర్లకు అంటే ఈ రేషన్ కార్డు పొందిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన విషయాలు ఏంది, అప్డేట్ ఏంటంటే రేషన్ బియ్యంతో పాటు సరుకులు కూడా ఇయ్యబోతా ఉన్నారా, రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఇయ్యబోతా ఉన్నారా, ఇంకా కొందరికి ఐదు వందల యూనిట్ల కరెంటు వరకు కూడా ఉచితంగా ఇయ్యబోతా ఉన్నారా, దాని గురించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అసలు అది నిజమైన వార్తేనా అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎండ్ వరకు మీరు వీడియో చూడాల్సిందే. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డులు వీరికి మాత్రమే ఆగస్టు పద్దెనిమిది నుంచి పంపిణీ అనేది ప్రారంభమని ఇచ్చారు. ఇంతకు ముందు ఉన్నటువంటి ఏవైతే కార్డులు ఉన్నాయో వాటికి భిన్నంగా స్మార్ట్ కార్డులు అనేటివి రావడం జరుగుతుంది. ఏపీ రేషన్ కార్డులు ఉన్న వారికి శుభవార్త, ఇకపైన అవి తక్కువ ధరకే మంత్రి కీలక ప్రకటన. మరి అవి ఏంటి? రేషన్ పంపిణీతో పాటు రేషన్ కార్డు విషయంలో ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గిరిజన ఉత్పత్తులను రేషన్ షాపుల్లో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పినారు. ఈ సహకారం ప్రకారము సంస్థలో త్వరలోనే ఒప్పందం చేసి ప్రజలకు నాణ్యమైన ఉత్పత్తులు అందనున్నాయని, గిరిజన వాసులకు కూడా ప్రజలకు చేరే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ విషయాన్ని తీసుకొస్తూ రేషన్ షాపుల్లో కూడా ఇవి దొరుకుతాయంట. ఇంకా అట్లనే సరే మనం చదివినాం కానీ ఇది ఉన్నది ఇప్పుడు. మరోవైపు ఏపీ ప్రభుత్వం నేతన్నలకు శుభవార్త చెప్పింది అన్నట్టు. చేనేత రంగానికి సహకారం చేయడానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. చేనేత వస్త్రాలపైన జిఎస్టీ అనేది ప్రభుత్వం చెల్లిస్తోంది, అంటే మనం చెల్లించిన అవసరం లేదు. కార్మికులకు ఐదు వేల కోట్లతో త్రీ పిట్టు ఫండ్ ఏర్పాటు చేసిర్రు. ఇక నేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరి మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు ఇస్తారట. ఇక కార్మికుల కోసం ఐదు కోట్ల త్రీ రిఫండ్ ఏర్పాటు చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. ఇక ఇంకా వేరే వారికి ఏదైతే మన జాతీయ దినోత్సవం రోజు కొత్త పథకాలు ఏవేవైతే అమల్లోకి రాబోతా ఉన్నాయో, అలాగే అధికారులు ఆదేశించిన ప్రకారం వ్యవసాయం చేసే వారికి కూడా ఏదైనా ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక ఇక్కడ దాని గురించి సంబంధించినవి ఏమీ లేవు. కానీ చేనేత అలాగే చేనేతలు ఉన్నటువంటి రకరకాల వారికి ఒకరికేమో రెండు వందల యూనిట్లు, ఇంకా కొందరికేమో ఐదు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వబోతున్నట్టు ప్రకటించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో అటు తెలంగాణలో ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడే కనుక మరి అక్కడ మహాలక్ష్మి పథకం కింద రెండు వందల యూనిట్ల కరెంటు అందరికి ఇవ్వబోతా ఉన్నాడు కదా, ఇస్తా ఉన్నాడు ఆల్రెడీ. మరి ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇస్తారా? మరి ఇస్తే ఏ రకంగా ఉంటుంది? ఇప్పటికే ఫ్రీ బస్సు వలన తెలంగాణ అయితే చాలా ప్రభుత్వ నష్టాల్లో ఉంది. మరి ఇక్కడ కూడా ఒకవేళ ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు, అలాగే దీపం పథకం కింద మన గ్యాస్ సబ్సిడీ బట్టి ఇవన్నీ ఉచిత పథకాలు ఇచ్చుకుంటూ పోతే మనకు ఆల్రెడీ ఒకరు కామెడీ ఏం జరిగింది పెద్ద ఎత్తున ఏంటంటే ఉచితాలు ఇచ్చుకుంటూ పోతే శ్రీలంక కానీ ఒక పాకిస్తాన్ కానీ ఆర్థిక సంక్షోభం ఏ విధంగా అయితే చూసినామో మనం కూడా అలాగే చూడబోతాము అని కామెంట్ చేయడం జరిగింది. మరి ఉచితాల మీద మీ అభిప్రాయం ఏందో మీరు కూడా కామెంట్ చేయరి. ఉచితాలు పొందడం తీసుకునేటప్పుడు సులభంగానే ఉంటుంది కానీ అది ప్రతి రూపాయి మన నెత్తి మీద కూర్చొని వడ్డీ లెక్కన చెట్టు మాదిరిగా పెరిగిపోతూ ఉంటుంది. అది మాత్రం మర్చిపోవద్దు. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.